అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో పింఛన్ పంపిణీ కార్యక్రమంలో ఒక చిన్న అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ అప్డేట్ గురించి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కనుక ఈ గవర్నమెంట్, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వచ్చేసి ఈ పింఛన్ ఇచ్చేటువంటి అధికారులకు అయితే కనుక ఉదయం ఆరు గంటల నుంచే పింఛను పంపిణీ కార్యక్రమం అనేది చేయాలని చెప్పేసి అప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకు చెప్పడం జరిగింది, అవునా కదా? అయితే వాళ్ళు తెల్లవారుజామునే వాళ్ళు కొద్దిమంది ఉదయం ఐదు గంటలకు వచ్చి పింఛను పంపిణీ కార్యక్రమం అయితే చేసినారు. తొందరగా అయిపోవాలని చెప్పేసి వాళ్ళు వాళ్ళకు లేకుంటే మెమోలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి వాళ్ళు తొందరగా వచ్చి పింఛను పంపిణీ కార్యక్రమం అయితే చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే కనుక ఉదయం ఆరు నుంచి కాకుండా ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఆరు వరకు పింఛను పంపిణీ కార్యక్రమం అనేది చేయాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే కనుక మార్చడం జరుగుతూ ఉంది. ఎందుకంటే కనుక వాళ్ళు వేరే ఊరు నుంచి రావాలి కాబట్టి, ఓకేనా, వాళ్ళు వేరే ఊరు నుంచి వాళ్ళు జర్నీ ఉంటుంది కాబట్టి చాలా ఇబ్బంది పడుతున్నారు. అందులో లేడీస్ ఉన్నారు కాబట్టి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి టైమింగ్ అనేది మార్చడం జరిగింది. అది కూడా పింఛన్ ఇచ్చేటప్పుడు కూడా సక్రమంగా పంపిణీ చేయాలి, వాళ్ళకు పింఛన్ ఇచ్చేటప్పుడు కూడా గౌరవప్రదంగా ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు చేతే వాళ్ళకు చెప్పడం జరిగింది. ఒకవేళ వాళ్ళు పొలంలో కానివ్వండి, లేకుంటే హాస్పిటల్లో కానివ్వండి, లేకుంటే ఎక్కడే చెట్టు కింద కానివ్వండి కూర్చొని ఉంటే కనుక వాళ్ళకి పింఛన్ ఇవ్వడానికి లేదు. ఎందుకంటే కనుక వాళ్ళకు అభ్యంతరం లేకపోతే కనుక ఇవ్వచ్చు. పింఛన్ తీసుకున్నటువంటి లబ్ధిదారునికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు ఇవ్వండి అని చెప్పేసి కనుక ఇవ్వచ్చు. లేదంటే అధికారి పోయి వెళ్ళి ఇచ్చినాడంటే కనుక ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ గౌరవప్రదంగా పింఛన్ పంపిణీ అనేది చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి మనకు పింఛన్ పంపిణీ కార్యక్రమం అనేది ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఐదు ఆరు వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ మరుసటి రోజు ఇవ్వడం జరుగుతుంది. పింఛను పంపిణీ కార్యక్రమం అనేది రెండు రోజులు మాత్రమే ఈ గవర్నమెంట్, ఓకేనా, ఈ సిస్టమేటిక్ అయితే తీసుకురావడం జరుగుతూ ఉంది. అయితే ఇందులో ఇంకొక అప్డేట్ ఉంది. పింఛను ఇక్కడ నుంచి మీరు ఏ ఊరు నుంచి పింఛను తీసుకుంటున్నారో వేరే ఊరికి కానివ్వండి, లేకుంటే వేరే మండలం కానివ్వండి, లేకుంటే వేరే నియోజకవర్గం కానివ్వండి, లేకుంటే వేరే జిల్లా కానివ్వండి, పింఛన్ ట్రాన్స్ఫర్ చేయించుకోవాలంటే కన్నా ఆప్షన్ అనేది ఓపెన్ అయింది, ఓకేనా. మీరు ఇక్కడ నుంచి పింఛను వేరే చోటుకి మార్చుకోవాలనుకుంటే కనుక ఆప్షన్ అనేది ఓపెన్ అయింది. అయితే ఎలా మార్చుకోవాలంటే కనుక మీరు ప్రస్తుతం ఎక్కడైతే పింఛన్ తీసుకుంటున్నారో అక్కడ డీటెయిల్స్ అనేది చెప్పాలి. నువ్వు ఎక్కడైతే మార్చుకుంటున్నావో పింఛను ఆ సచివాలయం పేరు, టూ వచ్చేసి సచివాలయం కోడు, అక్కడికి వెళ్ళినారంటే చెప్తారు, ఓకేనా. సచివాలయం కోడు, టూ వచ్చేసి ఏ క్లస్టర్లో ఉన్నావు, ఏ రకం పింఛను పొందుతున్నావు, మొత్తం డీటెయిల్స్ అని చెప్పినావంటే కనుక పింఛన్ అనేది అక్కడికి మార్చడం జరుగుతుంది. ఈ ఆప్షన్ అనేది ఓపెన్ అయింది. అయితే కనుక ఇందులో ఒక డౌట్ ఉంది.
హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎక్కడ ఉండాలి, పింఛను అక్కడ మార్చుకునేటప్పుడు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎక్కడ ఉండాలి. ప్రస్తుతానికి నువ్వు పింఛను పింఛను మార్చుకున్న తర్వాత ఇక్కడ నీకు ల్యాండ్ కానీ ఏమన్నా ప్రాపర్టీ కానివ్వండి ఉంటేనే కానీ ఇక్కడే ఉండించుకోండి. లేదు నాకు ఏమీ లేవంటే కనుక అక్కడికే మార్చుకోవడం బెటరు. ఓకేనా? కాబట్టి పింఛను మార్చుకునేటప్పుడు కొంచెం ఆలోచించుకొని మార్చుకోండి. పింఛను వరకు అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఒకవేళ మీకు ఈ సొంత ఊర్లో ఏదైనా ల్యాండ్ కానీ లేకుంటే కనుక ఏదైనా ప్రాపర్టీ కానివ్వండి లేకుంటే హౌస్ కానీ ఎటువంటి ఉంటే కనుక ఇక్కడికే పెట్టుకోండి హౌస్ హోల్డ్ మ్యాపింగ్. లేదంటే కనుక అక్కడికి మార్చుకోవడం బెటరు. ఓకేనా? అయితే కనుక ఇంకోటి, ఈ పింఛన్ల వెరిఫికేషన్ విధానం ప్రస్తుతానికి పదహైదు వేల పింఛన్ వెరిఫికేషన్ అనేది పూర్తి అయిపోయింది. ఇప్పుడు ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకున్నటువంటి దివ్యాంగుల పింఛన్ అయితే వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంది. అది స్లో ప్రాసెస్లో ఉంది. ఎందుకంటే కనుక అందరికీ నోటీస్ ఇవ్వలేదు. అందరూ నోటీస్ ఇచ్చినారంటే అక్కడ డాక్టర్లు చెక్ చేయడానికి వాళ్ళ టైం సరిపోవట్లేదు. కాబట్టి ఈ వెరిఫికేషన్ విధానం వచ్చేసి ఆగస్టు వరకు పొడిగించడం జరిగింది. కేవలం ఆరు వేల రూపాయలు తీసుకున్నటువంటి దివ్యాంగుల పింఛనుమే ఆగస్టు వరకు పొడిగించాను కనుక మిగతా కేటగిరీ పింఛన్లు ఉన్నాయి. మిగతా కేటగిరీ పింఛన్లు అనేది వృద్ధాప్య పింఛన్ కావచ్చు, వితంతు పింఛన్ కావచ్చు, ఓకేనా, ఒంటరి మహిళ పింఛన్ కావచ్చు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, డప్పు కళాకారులు, చర్మ కళాకారులు, ఇటు రకరకాల పింఛన్లన్నీ ఉన్నాయి. మరి ఈ పింఛన్లన్నీ వెరిఫికేషన్ చేయాలంటే ఎంత టైం పడుతుందో ఒక్కసారి బాగా ఆలోచన చేయండి, అంతే కదా. కాబట్టి నోటీసు రాలేదని చెప్పేసి ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క పింఛన్ వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఎందుకు వెరిఫికేషన్ చేస్తున్నారంటే కనుక కొన్ని పింఛన్లను తగ్గించాను కనుక ఆర్థిక భారం తగ్గించడానికి గవర్నమెంట్ ఈ ఈ మార్గం అనేది ఎంచుకుంది. అయితే ఇందులో ఇంకోటి కూడా ఉంది, తప్పుడు సదరన్ సర్టిఫికేట్ తీసుకొని పింఛన్ లబ్ధి పొందుతున్నారు. రెండు రెండు అప్డేట్లు ఉన్నాయన్నమాట. కాబట్టి గవర్నమెంట్ అనేది ఈ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ కొత్త పింఛన్లు అనేది అప్పుడే వచ్చే అవకాశం అయితే లేదు. ఓకేనా? కొత్త పింఛన్లు అనేది రిలీజ్ కావడానికి ఇంకా టైం పడే అవకాశం ఉంది. కాబట్టి దానిపైన పెద్దగా ఆశ పెట్టుకోవద్దు. ఎందుకంటే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు యాభై ఏళ్ళకి పింఛన్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి చాలామంది ఉన్నారు అప్లై చేసుకోవడానికి, చాలామంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ వెరిఫికేషన్ పూర్తయ్యేంత వరకు కొత్త పింఛన్లు రిలీజ్ అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే రాదు. కాబట్టి కొద్దిగా టైం పడవచ్చు. లేదు అంటే కనుక గవర్నమెంట్ రిలీజ్ చేసేందుకు చెప్పలేం. నాకు తెలిసినంత వరకు అయితే కనుక రిలీజ్ చేసే అవకాశం అయితే ఉండదు. ఓకేనా? ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.